B R S party working president K T R పిలుపు మేరకు పెద్దపల్లి జిల్లా రామగిరిలోని కల్వచెర్లలో మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధు కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డును గడప గడపకు అందిస్తూ అవగాహన కల్పించారు. వంద రోజుల్లో ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తామంటూ ఇరవై రెండు నెలలైనా హామీలను పూర్తిగా నెరవేర్చకుండా మోసం చేశారని ఆరోపించారు.
నెలకి ఇస్తా అన్నారు ముసలోళ్ళకి. నాలుగు వేలు అంటే నలభై నాలుగు వేల రూపాయలు మీకు బాకీ ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు. మీ ఊర్లో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు కదా, గ్యారెంటీ కార్డు ఎలక్షన్లు అప్పుడు ఇచ్చారు కదా, ఇది పట్టుకొని వస్తేనే పైసలు ఇస్తాం, వంద రోజులలో ఇది పట్టుకొని దాచుకొని ఇది ఇదే సర్టిఫికెట్ అన్నారు. అక్క అక్కకు కూడా అక్కకు కూడా ఇరవై ఐదు వందలు ఇస్తాను నెలకు ఇస్తాన్నారు కదా తెల్ల రేషన్ కార్డు వాళ్ళకి.
వాళ్ళే అవి.
మీకు యాభై ఐదు వేలు బాకీ అంటే మీ ఇంట్లోనే యాభై ఐదు నలభై నాలుగు ఏంది లక్ష, ఒక వెయ్యి తక్కువ లక్ష.
లక్ష.
ఈ ఆ లోట్లకు వచ్చే వరకు ఇంకా ఇంకా పెరుగుతాయి ఇవి. కనుక మీకే లక్ష రూపాయలు బాకీ ఉన్నారు. అవి ఇచ్చినాక ఓట్లాడు. ఎందుకంటే మీకు మీ వయసులో మా వయసులో ఇట్లా ఓట్లు ఓట్ల కార్డులు కూడా ఎవరు వంచలే. గ్యారంటీ గ్యారంటీ అది అరే గ్యారంటీ అని చెప్పి మనకు కేసీఆర్ ఇచ్చే రెండు వేల నోట్ల మన్ను కొట్టడానికి నమ్మించి మోసం చేసారు. కనుక ఈ ఎలక్షన్లకు మీ లోకల్ ఉన్న లీడర్లు వస్తే మరి ఈ కార్డు ఇచ్చిపోతురు కదా నాయన, సంగతి ఏంది, ఒక ఇంత బాకీ ఉన్నారని. ఇగో నీది నువ్వే అడగాలి, అక్కది అక్కే అడగాలి, ఎవరి వాళ్ళకే. మళ్ళీ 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 మోసం అవుతుంది. మరి ఒక్క దాంట్లో ఇద్దరు ఇయ్యమంటారు వాళ్ళు.
ఇప్పుడు మనం మనం ఒక ఫ్యాన్ కొనుక్కుంటాం, దానికి గ్యారెంటీ కార్డు ఇస్తాడు. ఆ ఫ్యాన్ కాలిపోద్ది, ఆ కార్డు పట్టుకొని షాపుకి పోతే మళ్ళీ ఇంకో ఫ్యాన్ ఇస్తాడు అయ్యాడా? మరి ఇప్పుడు వీడు గ్యారెంటీ కార్డు ఇచ్చిండు, పైసలు ఇస్తాడా అయ్యాడా? ఆడ మళ్ళీ ఎలక్షన్కి వచ్చిండు. ఈసారి ఆ పైసలు ఇవ్వకపోతే ఆయన చెప్పులు మెడకేసి పంపాలి ఇక్కడ నుంచి. ఆడ ఎందుకు ఇచ్చి గ్యారెంటీ కార్డు అని ఇచ్చిండు. మనకు ఫ్యాన్ కాలిపోతే ఎట్లా ఇస్తాడో ఇప్పుడు కూడా అట్లా ఇవ్వాలి.
మళ్ళా అమ్మ అక్క ఎంత గొప్పగా చెప్పారు. ఇది దగ్గర పెట్టుకోవాలి, దాచి పెట్టుకోవాలి, అబ్బో ఇది పోతే రాదు, ఇదే మీకు గ్యారంటీ, ఓకేనా? అంటే నాయకులని నిలదీయకపోతే మీలాంటి వాళ్ళు గరీబోళ్ళు, మేము ప్రభుత్వం మీద ఆధారపడి బతికేటోళ్ళం, మమ్మల్ని మీరు గుర్తించకపోతే ఇంకెవరిని గుర్తిస్తారని మీరు గట్టిగా అడగాలి. రైట్ అక్క?
అట్లా తులం బంగారం బాకీ
తులం బాకీ నువ్వు అడగాలి.
మంచిది.
బంగారం ఏదన్నా అడుగు.
రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ అంతా భారీగా పెట్టట్లేదు.
అంటే
వాడే పోతాడు కాగా.
నాలుగు వేలు లేదు, ఇది రెండు వేలు వికలాంగులు ఇటు రామ్మా.
వికలాంగుల పెన్షన్, వికలాంగులకు వికలాంగులకు ఎంత ఇస్తా ఉన్నారు?
మేము ఆరు వేలు ఇస్తాను, రెండు వేలు బాకీ, రెండు వేలు బాకీ.
ఇప్పుడు మీకు మీ ఊర్లో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు కదా, ఉన్నారా అమ్మ?
ఫోటో వీడియో.
మీ ఊర్లో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారా? ఉన్నారు కదా. వాళ్ళు మీకు ఆరు గ్యారెంటీలు చెప్పారు,
కార్డు ఇచ్చి దాచుకోమని.
వంద రోజులు అన్నారు. ఇప్పటికి ఎన్ని నెలలు అయింది? ఇరవై రెండు నెలలు అయింది. ఎన్ని రోజులు అయింది? ఇరవై రెండు నెలలు అంటే రోజులు
ఎన్ని సంవత్సరాలు? ఇరవై రెండు నెలలు. రెండు నెలలు రెండు ఆరు వందల
ఆరు వందల అరవై, ఆరు వందల అరవై, ఆరు వందల డెబ్బై.
ఆరు వందల డెబ్బై రోజులు అయింది. ముందుకు అయితే మీకు వికలాంగులకు మీ మీకు మీకు నలభై నాలుగు వేల రూపాయలు బాకీ ఉన్నది కాంగ్రెస్ వాళ్ళకు. నెల నెలకు రెండు వేల రూపాయల చొప్పున, ఆరు వేల రూపాయల చొప్పున. అక్కకేమో ఎంత? నలభై నాలుగు వేలు, యాభై ఐదు వేలు మీకు మీకు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నారు. మహిళకు ఆడవాళ్ళకి ఇరవై ఐదు వందలు నెలకు ఇయ్యలేదు. కనుక ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఓట్లకు వస్తారు. ఓట్లకు వచ్చినప్పుడు మా బాకీ పడ్డారు నాయన, మీరు వచ్చారు, మా మమ్మల్ని చెప్పారు, గ్యారెంటీ కార్డులు ఇచ్చి ఇచ్చారు మన ఇళ్ళల్లో ఇచ్చారు కదా. మరి ఇది అది రెండింటిని దాచిపెట్టుకొని రాగానే పట్టుకుని వస్తేనే ఇస్తామన్నారు వాళ్ళు.
కార్డు ఇచ్చి దాచిపెట్టుకోమనలేదా?
ఇది పట్టుకోవాలి మంచిగా, ఇది పట్టుకో అన్న, ఇది పట్టుకో.
ఇది ఇది చూపించాలి మీరు వాళ్ళు రాగానే.
చూయించుడు కాదు, రాగానే ఇక మా నలభై నాలుగు వేలు మాయి మాకి నీకు ఓటేస్తాం, బరాబర్ ఓటేసుడే.
ఇది యాభై ఐదు నలభై నాలుగు తొంభై తొమ్మిది వేలు రావాలి మనకు.
ఇవి యాభై ఐదు వేలు, ఇవి నలభై నాలుగు వేలు.
అక్క చెల్ల మీ పట్టుకో, మీకు ఇరవై ఐదు వందల చొప్పున యాభై ఐదు వేల రూపాయలు బాకీ. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గ్యారెంటీ కార్డులు ఇచ్చిపోయారు మీకు.
అప్పుడు ఎలక్షన్ వస్తుంది.
మీకు పెన్షన్ వస్తుందా? అయితే మీకు ఎంత పెన్షన్ అంటే నలభై నాలుగు వేలు అంతే కదా. మీకు నలభై నాలుగు వేల రూపాయలు బాకీ ఉన్నది ఇరవై రెండు నెలలకు. వంద రోజులలో ఈ పథకాలు అన్ని చేస్తా అన్నారు. మీకేమో ఒక స్కూటీ ఇస్తా అన్నారు బిడ్డ, అంటే నీకు ఇంకా ఐదు లక్షల రూపాయలు రావాలి. ఈ ఐదు లక్షలది కూడా ఉంది కదా నీకు, విద్యా భరోసా నీకు ఐదు లక్షలు ఇస్తా అన్నారు.
విద్యా భరోసా. బండి ఇస్తాడు అన్నారు.
నీకు రెండు బాకీ ఉన్నది, అమ్మకు ఒక్కటి బాకీ ఉన్నది. వాళ్ళు
నువ్వు అడగాలి.
అడగాల, మీరు ఎంబీఏ చదువుతారు కనుక. ఇక నువ్వు చిన్న అమ్మ, మనం ఎవరం కూడా ఇట్లా కార్డ్స్ ఇచ్చి ఎలక్షన్లప్పుడు మోసం చేసిన వాళ్ళు ఇప్పటి వరకు చూడలేదు. అది కాంగ్రెస్ పార్టీకి సాధ్యమైంది కనుక ఈసారి ఎలక్షన్లలో వాళ్ళను మనం నిలదీయాలి. అయితే కనీసం ఒకటో రెండో పథకాలన్నా అమలవుతాయి. భయపెట్టకపోతే మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు చెప్తాను ఓట్లు వేస్తే ఏది రాదు. ఇప్పటికే రైతు బంధు అప్పుడప్పుడే కొడుతున్నారు.